మాతృదేవోభవ. ఈ వారం మనము ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు గోచార ఫలితాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటాయి అనేటటువంటి విషయాన్ని చర్చించుకుందాం. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే, ఒక వారానికి మాత్రమే. మిగతాది మనకు పూర్తి ఫలితాలు కావాలంటే జాతకానికి అనుసంధానం చేసుకోండి, జాతకం రాపించుకోండి. అంతేగాని ఇది ఇదే ఫైనల్ అనుకోవద్దు. ఇదే ఏదో నాలుగు ఆరు గ్రహాలు బాగలేవన్నారు కంగారు పడాల్సిన పని లేదు. ఆరు గ్రహాలు బాగున్నాయి, మీకు చాలా బాగుంటుందయ్యా అన్నంత మాత్రం ఈగ గంతేయాల్సిన పని కూడా ఏమి లేదు. ఇవన్నీ కూడా దానికి కూడా అనుసంధానం చేసుకోవాల్సి ఉంటుంది. అంచేత మనం చెప్పుకునేవి కేవలం రాశి ఫలితాలు మాత్రమే. ఆ విషయాన్ని ప్రతిసారి కూడా గుర్తు చేస్తూ ఉంటాను, మీరు కూడా గుర్తుపెట్టుకోండి. అంచేత ఇప్పుడు ఏంటంటే వృషభ రాశి వారికి పంచమంలో కేతు సంచారం జరుగుతోంది. పంచమంలో కేతు సంచారం వల్ల శుభ ఫలితాలను కేతు ఇవ్వజాలడు. పూర్వపుణ్యం అనేటటువంటిది స్థానికి సంబంధించినటువంటిది, అట్లాగే సంతానానికి సంబంధించినటువంటిది. పిల్లల విషయంలో కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది ఒక కన్ను పిల్లల మీద వేసి ఉంచండి. మట్టిలో ఆడుతున్నారా, లేకపోతే చదువుతున్నారా, లేదా ఏదైనా పక్కన పిల్లలతో కొంచెం చెడు పిల్లలతో ఆడుతున్నారా, ఇట్లాంటి విషయాలన్నీ కూడా మనం ఆ విషయంలో కొంచెం వాళ్ళని గమనిస్తూ ఉండాలి. పంచమ కేతు మనకి సహకరించిన కారణంగా. అలాగే అష్టమం దగ్గరకు వచ్చేటప్పటికి మీకు ఏమవుతుంది అంటే కుజ, బుధ, శుక్ర ఈ మూడు గ్రహాలు యుతిగా మనకి ఇక్కడ ధనురాశిలో ఉండటం అనేటటువంటిది జరుగుతోంది. అందుచేత కుజుడి వల్ల అష్టమంలో కొంచెం గాయాలు అయ్యేటటువంటి అవకాశం ఉన్నది. మనకి కావచ్చు, మన కుటుంబ సభ్యులకు కావచ్చు, చిన్న చిన్న గాయాలు అయ్యేటటువంటి అవకాశం ఉన్నది. అంచేత కొంచెం జాగ్రత్త, తగు జాగ్రత్తగా తీసుకోండి. అలాగే బుధుని వల్ల మనకి రకరకాలైనటువంటి ఆలోచనలు, బుద్ధి సరిగా ఆ సరియైన రీతిలో ఆలోచించకపోవటము, వ్యాపారం సరిగా నడవకపోవటము, వ్యాపార స్థలంలో ఉన్నటువంటి ఇతరులు మన వర్కర్స్ కావచ్చు, లేకపోతే మనం ఎవరో పనిచేస్తుంటే మన మీద బాస్ అయ్యి ఉండొచ్చు, లేదా ఉద్యోగం చేస్తున్నాం మన మీద ఉన్నటువంటి అధికారితో కావచ్చు, మన సహా ఉద్యోగులతో కావచ్చు, ఏదైనా మాట వచ్చే మాట భేదం వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఆచితూచి మాట్లాడుతూ ఉండండి. అట్లాగే అష్టమంలో శుక్రు శుక్రుడు ఉండటం ద్వారా మనకి కొన్ని మనకి శుక్రుడు ద్వారా మనకు సంక్రమించేటటువంటి శుభ పరిణామాలు ఏవైతే ఉన్నాయో సుఖాలు అవి మనకి కలగకపోవటం, అలాగే కుటుంబంలో కొంత ఆ గాయ అది కొంచెము జాగ్రత్తగా ఉండటము, మాట పట్టింపులు లేకుండా భార్యతో కానీ కుటుంబ సభ్యులతో కానీ మాట పట్టింపులు దిగకుండా కాస్త శాంతం వహించడం అనేటటువంటిది చాలా సో మనం పాటించవలసినటువంటి నియమం ఒకటి. కొంచెం నా నాలుకని కొంచెం అదుపులో పెట్టుకొని మాట్లాడితే కొంచెం బాగుంటుంది. అలాగే అష్ మనకి ఈ నవమంలో రవి నవమంలో రవి కూడా అంటే తుమ్ భాగ్యస్థానంలో రవి ఉండటం కూడా అంత శుభ పరిణామాన్ని ఇవ్వదు. అందుచేత ఈ దీనివల్ల మనకి మన ఆరోగ్యం కానీ మన తండ్రి గారి ఆరోగ్యం కానీ కొంచెము దగ్గులు ఇప్పుడు సీజనల్ కాబట్టి అనే కాదనుకోండి, తొమ్మిదిలో రవి అనేటటువంటి ఆయన వల్ల కొంచెం ఆరోగ్యం చిన్నపాటి ఆ అనారోగ్య సమస్యలు తలెత్తేటటువంటి అవకాశం ఉంటుంది. అందుచేత ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోండి. ఏదంటే అవి రోడ్డు పక్కన అమ్మేటటువంటి పదార్థాలు అవి తినకుండా ఈ సీజనల్లో వచ్చేటటువంటి వాటికి ఆ మిరియాల రసం అని మన పెద్దలు మనకి ఆయుర్వేదం ద్వారా పెద్ద మన పెద్దవాళ్ళు ఆయుర్వేదం ఏం చదవక్కర్లేదండి, వాళ్ళకి అవన్నీ ఫింగర్ టిప్స్ గానే ఉంటాయి. అల్లం రసం, ఇందులో టీలో అల్లం వేసుకోవటం, మిరియాల రసం తాగటము, దగ్గు వాటికి కరక్కాయ నోట్లో పెట్టుకోవటము, ఇట్లాంటి కొన్ని కొన్ని సూచనలు మన పెద్దవారు మనకు అందజేస్తూ ఉంటారు. ఆ విధంగా ఆ రవి భాగ్యంలో ఉండటం ద్వారా ఈ పా ఈ పాటించడం ద్వారా మనం కొంచెం శరీర ఆరోగ్యాన్ని కాపాడుకోవటం అనేటువంటి, తండ్రి గారి ఆరోగ్యాన్ని కాపాడటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ విధమైనటువంటి తగు జాగ్రత్తలు మీరు ఆ రవి గురించి తీసుకోండి. అట్లాగే మీరు దశమంలో మనకి శనీశ్వరుని యొక్క స్థితి నడు గ్రహ గమనం నడుస్తుంది. అదే ఆయన స్వక్షేత్రం కాబట్టి శుభ అశుభ ఫలితాలు రెండూ ఉంటాయి స్వక్షేత్రం కాబట్టి. లేకపోతే దశమంలో ఆయన శుభ ఫలితాన్ని ఏమి ఇవ్వరు. వృత్తిపరమైనటువంటి కొన్ని చికాకులు ఉంటాయి. వృత్తులు చేసేటటువంటి జాగాలో కూడా కొన్ని తోటి వారితో కావచ్చు, సహ ఉద్యోగులతో కావచ్చు, అట్లాంటి వారితో ఉండటం, అలాగే వృత్తిలోనే కొన్ని వ్యాపారం విషయంగా కావచ్చు, ఆ వృత్తిపరమైనటువంటి కొన్ని ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. వాటిని అన్నింటినీ కూడా మనం ఆ శనీశ్వరుడికి చూసుకుంటూ ఉండండి. అట్లాగే ఆ శనీశ్వరుడు వల్ల కలిగేటటువంటి అనర్థాలన్నింటినీ కూడా మనం తప్పించుకోవడానికి తర్వాత మనం పరిష్కారాల్లో చెప్పుకుందాము. అట్లాగే ఏకాదశిలో రాహు మనకి చాలా ఉపయోగకరంగా ఉంటాడు. అన్ని ఆయన వ్యాపారంలో కానివ్వండి, మాట విషయంలో కానివ్వండి, ఉద్యోగ విషయంలో కానివ్వండి, మనకి సంతాన విషయంలో కానివ్వండి, సంతానం యొక్క చదువుల విషయంలో కానివ్వండి, ఆ మనకి రాహు వీళ్ళందరి విషయంలో మనకి చాలా సహకార సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. అలాగే మనం వృషభ రాశి గురించి చెప్పుకుంటున్నాం. వృషభ రాశి కాబట్టి అక్కడ కూడా చంద్రుడు రాశిలోనే సంచారం జరుగుతోంది కాబట్టి చంద్రుడు అనుకూలంగానే ఉంటాడు. ఇకపోతే వ్యయంలో గురువు ఉన్నాడు. వ్యయంలో గురువు వల్ల మనకి వచ్చేటటువంటి ధనం చేతికి రాకపోవటము, ఆ వచ్చినటువంటి ధనం కూడా సరి అయినటువంటి ఖర్చులకు కాకుండా అనవస అనవసరమైనటువంటి ఖర్చులకి ఖర్చు పెడుతూ ఉండటం, అనారోగ్యాలు కావచ్చు, లేకపోతే అక్కర్లేని వస్తువులు కొనటం ద్వారా కావచ్చు, లేకపోతే ఎవరికో కష్టంలో ఉన్నాడు కదా అని అయ్యో పాపం అని మీరు ఆదుకుంటే అది తిరిగి రానిటువంటి పరిస్థితులు, ఇట్లాంటివన్నీ వల్ల మనకి గురువు వల్ల సంక్రమించేటటువంటి ఫలితాలు ఆయన పన్నెండవ స్థానంలో సంచారం వల్ల జరుగుతూ ఉంటాయి. అందుచేత ఈ చెప్పినటువంటి ఇవన్నీ గుర్తుపెట్టుకుని మీరు సక్రమంగా వీటన్నిటి పాటిస్తూ ఉండండి. అలాగే రోజువారీగా మనం చెప్పుకుంటుంది నవగ్రహాల్ని పూజించటము, ఏదో సెలవు రోజు మీకు వారంలో ఒక రోజు, ఏ వారం అనేది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సంస్థ వారు ఒక్కొక్క రోజు సెలవిస్తూ ఉంటారు. అందుచేత ఆ రోజున మీకు వీలుంటే దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాలు ఉన్నటువంటి గుడికి వెళ్ళండి, నవగ్రహాలకు తొమ్మిది సార్లు ప్రదక్షిణ చేయండి, ఆ నవగ్రహ స్తోత్రాలు చదువుకోండి. వేద మంత్రాలు వస్తే సరే సరి, రాకపోయినప్పటికీ ఆ స్తోత్రాలు చదువుకోండి. వాటి ద్వారా మనకి ఈ నవగ్రహాల యొక్క స్థితిని బట్టి కొన్ని అనుకూలించేటటువంటి గ్రహాలు మరింత సుఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. అనుకూల ప్రతికూల ఫలితాలు ఇచ్చేటటువంటి గ్రహాలు మనకి కొంచెం వాటి యొక్క ఉగ్రత తగ్గి అవి కూడా మనకి కొంచెం సహకారం చేసేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే వీలుంటే నవధాన్యాలు కూడా తీసుకుని వెళ్ళండి, వాటి వాటి నవగ్రహాల దగ్గర వేయండి. వారంలో ఒక రోజైనా సెలవు రోజున మీరు వేయండి. ఈ విధంగా పరిష్కారం చేసుకోండి. అందుచేత ఈ వారంలో చెప్పాలి అంటే మనకి మూడు గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి, మిగతా గ్రహాలు కొంచెం అననుకూలత ఎక్కువ ఉంది. అందుచేత ప్రతి విషయంలోనూ కూడా తగినంత జాగ్రత్త తీసుకోవటం అనేది మీ అందరికీ ఒక సూచన. శుభం భూయాత్. ఈరోజు ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు తులారాశి వారికి గోచార ప్రభావం ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి దాని గురించి మనం ప్రస్తుతం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ తులారాశి వారికి రాశిలోనే చంద్రుడు, మనం ప్రతిసారి చెప్పుకున్నట్టుగానే చంద్రుడు ఎలాగా యోగకారకుడు అవుతాడు ఏ రాశికి చెప్పుకున్నప్పటికీ కూడా. కాకపోతే తృతీయంలో కుజుడు, బుధుడు, శుక్రుడు మూడు గ్రహాలు ఉన్నాయి. యుతి ఉంది. ఆ యుతి ద్వారా తున్నా విడివిడిగా ఉన్నా కూడా తృతీయంలో కుజుడు యోగకారకుడే అవుతాడు, సహాయ సహకారాలు ఉన్నాయి. అలాగే సహాయ సహకారం మిత్రుల యొక్క, బంధువుల యొక్క సహ సహాయ ఉద్యోగ స్థలంలో, వ్యాపార స్థలంలో కుజుడు యొక్క సహాయ, కుజుడు ద్వారా మనకి అందరి యొక్క సహాయ సహకారాలు కూడా మనకి అందజేసేటటువంటి ఫలితాన్ని ఆ కుజుడు అనేటువంటి ఆయన ఇస్తారు మనకి. ఇకపోతే బుధుడు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలడు. అక్కడ మనకి వ్యాపార వృత్తి వ్యాపార విషయాల్లో కావచ్చు, వాళ్ళ వాళ్ళ యొక్క సహాయ సహకారాలు మనకు ఉండవు ఉండవు ఈ బుధుడి యొక్క అక్కడ గోచార ప్రభావం వల్ల. అలాగే శుక్రుడి యొక్క తృతీయ స్థాన చలనం వలన కూడా మనకి శుభమైనటువంటి ఫలితాలు రావు చాలవు. అలాగే మన యొక్క కళత్ర స్థానంగా కళత్ర అంటే మనకి భార్య ద్వారా కావచ్చు, లేకపోతే కుటుంబంలో సంబంధించినటువంటివి కావచ్చు, అవి మనకి అనుకూలమైనటువంటి వాళ్ళు వాళ్ళు మనకు అనుకూలంగా ఉండరు. మనం చెప్పిన మాట కొంచెం పెడచెవిన పెట్టడం జరుగుతూ ఉండొచ్చు. అలాగే మనం అనుభవించవలసినటువంటి సుఖాలు కూడా మనకి కొంచెము అందు అందుబాటులోకి రావు, అమల్లో అమల్లోకి రాకుండా కొంచెం మన మనం ఎంత సుఖం అనిపిద్దాం అనుకున్నామో అన్నీ ఉన్నా కూడా ఆ సుఖాలు మనం అనుభవించలేకపోవచ్చు. ఆయన యొక్క తృతీయ స్థాన చలనం వల్ల ఆ విధంగా జరుగుతూ ఉంటుంది. అలాగే చతుర్థంలో రవి ఉన్నారండి. చతుర్థంలో రవి ఉండటం వల్ల కూడా మనకి శుభ ఫలితాలు ఇవ్వజాలరు రవి. ఆ ఆస్థానానికి సంబంధించినటువంటి ఇంటి వ్యవహారాల్లో, భూ విషయాల్లో, మిగతా విషయాల్లో చర్చలు జరుగుతాయే కానీ ఒక కొలిక్కి రాకుండా జరుగుతూ ఉంటాయి, అలాగే జరుగుతూ ఉంటాయి అంతే. ఇకపోతే పంచమంలో శని యొక్క సంచారం జరుగుతోందండి. పంచమంలో శని సంచారం స్వక్షేత్రమైనందున కొంతవరకు పర్వాలేదు, కానీ అక్కడ కూడా ఆయన శుభ ఫలితాలను ఇవ్వజాలరు. ఆ విధంగా ఆ దేవుడి మీద మనసు లగ్నం కాకపోవటము, అట్లాగే కొన్ని భావభావంగా మనం ముందు వెళ్ళ ముందుకు వెళ్ళినట్టయితే కూడా కొన్ని అదృష్టాలు కొన్ని మనం పొందడానికి తగిన పరిస్థితులు కల్పించకుండా అడ్డుకుంటూ ఉంటారు సినిమా భగవానుడు. ఆ విధంగా జరిగేటువంటి అవకాశం ఉంది. ఇక పోయినట్టయితే షష్టమంలో రాహు, ఆరో స్థానంలో రాహు సంచారం మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి. చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి. మనకి రావాల్సిన అప్పులు రావటం కానీ, మనకు అప్పులు ఇచ్చేవాళ్ళు మనం ఎన్నిసార్లు అడిగినా ఇవ్వకుండా మొహం చాటుకు తిరిగేవాడు కూడా తనగా తానుగా వచ్చి మన అప్పులు మనకి తీర్చేయటము. అట్లాగే మనకి మనం ఎవరిని అడిగి ఉన్నాము, అవసరం మన అవసరం కోసం అడిగి ఉంటే కూడా వాడు ఇదిగో అదిగో ఇస్తాను ఇస్తాను అంటూ ఉంటాడు, కానీ ఇవ్వకుండా దాటుకుంటూ పోతున్నవాడు కూడా ఆ రోజున పిలిచి మరీ ఇవ్వటము. ఈ విధమైనటువంటి ఆరోభావానికి సంబంధించి, అలాగే రోగ విషయాల్లో, రుణ విషయాల్లో, మనకి అనేక విషయాల్లో రాహు చాలా అనుకూలమైనటువంటి ప్రభావాన్ని మనకు చూపిస్తూ ఉంటారు. అలాగే సప్తమంలో గురువు సంచారం జరుగుతోందండి. మేషంలో తులా తులా తులారాశి నుంచి ఏడవ భావంలో అంటే మేషరాశిలో గురు సంచారం జరుగుతోంది. అది కూడా మనకి అత్యంత అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అందుచేత భార్యా బిడ్డలందరూ కూడా మనకి చక్కగా వాళ్ళ యొక్క ఆరోగ్యాలు బాగుండటం, మాట తీరు బాగుండటం, పిల్లలు కొంచెం చక్కగా చదువుకోవటం, ఈ విధంగా సంసారానికి సంబంధించినటువంటి విషయాలన్నింటిలోనూ కూడా చక్కగా కాస్త దానం కుటుంబ పరంగా మనకు రావాల్సినటువంటి ధనమే కాకుండా గౌరవమే కాకుండా అన్నీ మనకు బాగా జరుగుతూ ఉంటాయి. ఇక పోయినట్టయితే ఏ స్థానంలో కేతు ఉన్నారండి. ఆ కేతు వల్ల ఏ స్థానంలో కేతు మనకి చక్కటి ఫలితాలు ఇవ్వడానికి ఏమాత్రం అనుకూలమైనటువంటి ఆ పరిస్థితులు కల్పిస్తారు. ఆయన ఆయన దత్త ద్వారా మనకి కొంచెం అనవసరమైనటువంటి ఖర్చు, దైవభక్తి లేకపోవటము, కాస్త మనం రోజు పూజిస్తూనే ఉన్నాం కదా, మనకు సరైన ఫలితం రాలేదు అనేటటువంటి ఒక ఒక రకమైన భావం, రోజు పూజ చేస్తున్నా కూడా ఫలితం రావట్లేదే అనేటువంటి వ్యతిరేక భావం, ఇలాంటి ఆలోచన కలిగేటువంటి అవకాశం కూడా మనకి కేతువు ఏ స్థానంలో సంచారం వల్ల జరుగుతూ ఉంటుంది. అందుచేత మనకి ఆరు గ్రహాలు అనుకూలంగా ఉన్నా ఐదు గ్రహాలు ప్రతికూలంగా ఉన్నప్పటికీ ఏమి కంగారు పడాల్సిన పని లేదు. ఇది కేవలం గోచారం మాత్రమే, ఒక వారం రోజులు మాత్రమే. ఈ రోజులు ఈ వీటి యొక్క ప్రభావాన్ని, మంచి గ్రహాల యొక్క శుభగ్రహాల యొక్క ప్రభావం పెంచుకోవడానికి, మనకి అననుకూలంగా ఉన్నటువంటి గ్రహాల యొక్క ప్రభావం తగ్గించుకోవటానికి ఈ నవగ్రహ స్తోత్ర పారాయణ రోజు చేసుకోండి. అన్నిటికీ చెప్తున్నట్టే నిత్యము మనం చేసుకునే పూజ అలాగా ఉండనే ఉంది, అది కూడా చేసుకోండి. అన్నీ మీకు అనుకూలమైన పరిస్థితులు వస్తాయి. దేనికి కంగారు పడక్కర్లేదు, దేనికి భయపడాల్సిన పని లేదు. శుభం భూయాత్.